హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం చూడబోయే ప్రదేశం వచ్చేసి మన స్వాతంత్ర సమర యోధులు శ్రీ అల్లూరి సీతారామరాజు గారి ఉద్యానవనం అండి, ఉద్యానవనం అన్నమాట. ఇది పెద్దగా ఇప్పుడు ఒక 10 ఇయర్స్ బ్యాక్ అయితే అసలు ఏమి ఉండేది కాదు. ఇప్పుడు బాగా డెవలప్మెంట్ బాగా అయ్యింది. ఇక్కడ చాలామంది పర్యాటకులు విజిట్ చేయడానికి కూడా వస్తూ ఉంటారు. చాలా బాగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అంటారు కదా, ఈ ఊరు వాళ్ళందరూ వచ్చి ఇక్కడ సేద తీరుతారన్నమాట. రిలాక్స్ అవుతూ ఉంటారు. వాకింగ్లోని అవన్నీ ఇవన్నీ చేసుకుంటూ ఉంటారనమాట. ఇది ఎంట్రన్స్, గేట్ ఎంట్రన్స్ అనమాట లోపలికి వెళ్ళడానికి. ఉద్యానవనం లాగానే ప్రతి చాలా బాగుంటుంది. ఎందుకంటే అంతా పచ్చని వాతావరణం, పువ్వులు అన్నీ, అంతా మొక్కలు ఎక్కువగా ఉంటాయి. అసలు చల్లగా చాలా హ్యాపీగా మన పీస్ఫుల్గా ఉంటుంది అనమాట మనకి ఇక్కడికి వెళ్ళామంటే. ఇదంతా రీసెంట్గా ఒక 10 ఇయర్స్ బ్యాక్ ముందు నుంచి ఇవన్నీ చేశారన్నమాట. ఒకటి ఒకటి అలా చేసుకుంటూ వచ్చారు ఇప్పుడు వరకున. ఇక్కడ చిన్న విగ్రహం కనిపిస్తుంది చూసారా. మేము మా అమ్మ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇలాగే వెళ్తూ ఉంటాం. చాలామంది ఇక్కడికి వచ్చి అందరూ చూసి అన్ని ఫోటోలు అవి తీసుకుంటూ ఉంటారు. మేము కూడా వచ్చి దండం పెట్టుకుని వెళ్ళిపోయే వరకు చేసేవాళ్ళం. ఇప్పటి వరకున నాకు ఇంత మంచి అవకాశం వచ్చింది ఇలా వీడియో తీసి పెట్టడం. అది నా ఛానల్లోకి వచ్చింది ఇలాగా. నిజంగా నా అదృష్టం అనుకోవాలి. ఇక్కడ ఇదంతా చూసారా ఎంత బాగా కట్టారంటే చాలా బాగా. నేను రీసెంట్గా ఒక వీడియో కూడా పెట్టాను మొన్న. నేను రీసెంట్గా చిన్న వీడియో ఒకటి పెట్టాను. అది 128వ జయంతి సందర్భంగా అల్లూరి సీతారామరాజు గురించి, రాజుగారి గురించి చిన్న వీడియో తీసి అయితే పెట్టడం జరిగింది. ఆ రోజు అక్కడ శ్రీ పాయకరావుపేట అనిత గారు కూడా వచ్చి అన్నీ చేయడం జరిగింది. ఆ రోజైతే చిన్న వీడియో తీసాను. ఈరోజు చాలాసేపు ఉండి అన్నీ చూసి తీసి పెట్టాను. చూసారా ఎంత బాగా ఎంత నీట్గా ఉన్నాయో. ఎప్పటికప్పుడు క్లీనింగ్ అవుతూ ఉంటుంది. సాయంత్రం స్టార్ట్ చేస్తారు క్లీనింగ్ చేయడానికి అంతనా. క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఈ క్లీనింగ్ చేస్తూ ఉంటారు, అందరూ వస్తూ ఉంటారు. నేనైతే టైం వచ్చేసి ఇక్కడ 11:30 అయింది నేను ఈ వీడియో తీసే టైం వచ్చి. అందువల్ల ఆ టైంలో ఎవరు లేరు ఇక్కడ, అంత ప్లేస్ అంత ఖాళీగా ఉంది. అతను అన్నారు, అమ్మ తీసుకుంటే వీడియో తీసుకుంటే నువ్వు వెళ్ళి లోపలికి వెళ్ళి జాగ్రత్తగా నెమ్మదిగా ధీమాగా తీసుకో, కంగారు ఏం లేదు, నువ్వు ఎంతసేపు ఉండి తీసుకున్నా పర్వాలేదు అనేసి అన్నారు. అతను చాలా మంచివారు అతను. ఇలా ఇప్పుడు నేను కిందకి వెళ్ళేది ఏంటంటే మన అల్లూరి సీతారామరాజు గారి ఇలా కిందకి వెళ్తుంటే మీకు ఒకటి చూపిస్తాను చూడండి. మన అల్లూరి సీతారామరాజు గురించి ఒక విషయం చెప్పుకుందాం. అదేంటంటే అల్లూరి సీతారామరాజు గారు చదువుకునే రోజుల్లో అతని పేరు రామరాజే, సీతారామరాజు అయితే కాదు, రామరాజు అనమాట. అతను చదువుకునే వయసులో అతను చదువుకునేటప్పుడే ఒక అమ్మాయి అతన్ని ఇష్టపడిందంట. అతను చేసే ఈ అంతా ఎక్కడ ఏదన్నా తప్పు జరిగినా సరే ఎదిరించడం ఇవన్నీ చూసి ఆవిడ చాలా బాగా మెచ్చుకొని తనని ఇష్టపడిందంట. ఆ విషయం అతని వరకు వెళ్ళి అతనిని అడిగిందంట. అడిగితేనేమో అతను తిరస్కరించి, నేను ఎలాంటి పెళ్ళి అంటే చేసుకోను, నేను ఎలాగా జీవనంలో ఉంటాను, నేను పెళ్ళి అది ఏమి చేసుకోను, నేను ఇలాగే ఉండిపోతాను జీవితాంతం కూడా, నాకు ఏమి పెళ్ళి అది వద్దు, నువ్వు నా వల్ల బాధపడొద్దు అనేసి ఆవిడని సన్మానించి, ఇంకా నువ్వు నా గురించి అసలు పట్టించుకోవద్దంటే, లేదు నీకోసం ఎన్నాళ్ళైనా నేను ఎదురు చూస్తూ ఉంటాను అనేసి తను అన్నారంట. అప్పట్లో మా నాన్న వాళ్ళ నాన్నగారు అంటే తాతయ్య వాళ్ళు అప్పుడు అనేవారు అనమాట అలాంటివి ఆ విషయాలు అవినా. అయితే రామరాజు గారికి కొన్నాళ్ళు చాలా దూరం ఈ ఉద్యమాల గురించి ఇలాగా చాలా దేశాలు తిరగాల్సి వచ్చినప్పుడు సీత గారికి బాగోలేదంట. సీత గారికి అప్పుడు వచ్చిన కలరా వ్యాధి వల్ల దేనివల్ల ఆవిడ బాగా బాధపడ్డారంట. అప్పట్లోగా ఆవిడ చనిపోవడం జరిగింది. ఆవిడకి పెళ్ళి అది కూడా చేసుకోలేదు. ఇంక ఇతన్ని స్మరించుకుంటూ ఉండిపోవడం వల్ల తను వచ్చిన తర్వాత ఈ విషయం తెలుస్తుంది, ఇలా సీత చనిపోయిందనే విషయం తనకు తెలగానే, అయ్యో నా వల్ల పెళ్ళి కూడా చేసుకోకుండా అలా ఉండిపోయింది తను అనేసి తను ఇంకా ఆ పేరుని తన పక్కన పెట్టుకొని సీతారామరాజుగా ఎదిగారనమాట. అప్పట్లో అప్పట్లో బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో నిద్రపోయిన అల్లూరి సీతారామరాజు గారు చాలా ఇక్కడ మనం ఒక ఇద్దరు గురించి మాట్లాడుకోవాలి. ఇద్దరు ఎవరంటే మన అల్లూరి సీతారామరాజు గారి పక్కన ఎడమవైపు కుడివైపు, అంటే కుడి భుజం ఎడమ భుజం అంటారు కదా, అలాగా గాం గంటం దొర, గాం మల్లం దొర అనమాట. వాళ్ళిద్దరూ కూడా మా అమ్మ వాళ్ళ ఇంటి పక్క ఊరే. వాళ్ళు ఇప్పటికి కూడా ఉన్నారు. రీసెంట్గా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మాకు ఇక్కడ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి ఒక 2 ఫ్లాట్స్ అనేది కట్టడం జరిగింది వాళ్ళ కంగానే. వాళ్ళు కూడా రీసెంట్గానే ఒక మొన్న మొన్నే కొన్ని రోజుల క్రితమే అది కూడా శంకుస్థాపన అయింది. అది అక్కడికి మన రామకృష్ణ గారి చేతుల మీద కానీ అక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఆ ఫ్లాట్ అనేది వాళ్ళ కుటుంబాలకు ఇచ్చారనమాట. వాళ్ళ తాలూకు వాళ్ళు అంగానే ఉంటారు అందులో. గాం గంటం దొర, గాం మల్లం దొర వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే ఉంటారు అక్కడ. నాకు తెలిసిన వరకు మీకు చెప్పాను ఫ్రెండ్స్. అంతా పూర్తిగా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసినట్టు సబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. వాళ్ళు ఇప్పటికే ఉన్నారు.